5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ పుట్టినరోజు సందర్భంగా V103A జిల్లా క్లబ్బుల ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపులు, సేవా కార్యక్రమాల నిర్వహణ. V216A జిల్లాలో VKSP చెక్కు అందజేత. V216A జిల్లా Vasavi CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో భక్తులకు మిఠాయిల పంపిణీ. V216A జిల్లా zone 2 zone social success. V216A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో సాధువులకు దుప్పట్లు పంపిణీ.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కిందకాడ కూర్చునేవాడిని కాదు, ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
District news. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ పుట్టినరోజు సందర్భంగా V103A జిల్లా క్లబ్బుల ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపులు, సేవా కార్యక్రమాల నిర్వహణ. బోధన్ వాసవి క్లబ్బులు. V103A జిల్లా Vasavi CLUB బోధన్, వనితా బోధన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ పుట్టినరోజును పురస్కరించుకొని ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడమే కాకుండా రోగులకు పండ్లు పంపిణీ చేశారు. జంకర్ ఆసుపత్రికి చెందిన డాక్టర్ శాంతిశ్రీ ఈ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పురుషులు, స్త్రీలు పాల్గొని పరీక్షలు చేయించుకున్నారు. క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. Vasavi CLUB ఇందూర్ ఆధ్వర్యంలో V103A జిల్లా Vasavi CLUB ఇందూర్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ పూర్వాధ్యక్షులు పాతా సుదర్శన్ పుట్టినరోజును పురస్కరించుకొని విద్యానికేతన్ పాఠశాలలోని విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని నిజామాబాద్లోని రామ మందిరంలో నిర్వహించారు. పెద్ద సంఖ్యలో వాసవియన్లు, క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
నిజామాబాద్ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో V103A జిల్లా Vasavi Club నిజామాబాద్, వనితా నిజామాబాద్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ పుట్టినరోజును పురస్కరించుకొని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో 20 మంది గర్భిణులకు బ్రెడ్ ప్యాకెట్స్, పండ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాలలోని 10 మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను కరూర్ వైశ్య బ్యాంక్ డీలైట్ యాప్ యూజ్ చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app, complete banking.
V216A జిల్లాలో వికేఎస్పి చెక్కు అందజేత. V216A జిల్లా Vasavi Club రోలుగుంట ఆధ్వర్యంలో దివంగత వికేఎస్పి సభ్యుడు శాఖ జోగారావుకు చెందిన 3,13,800 రూపాయలు మరియు 880 రూపాయలు విలువైన క్లెయిమ్ చెక్కును నామినీ ఎస్విఎస్ఎన్ఎన్ కనకరాజుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో IEC officer, international additional treasurer Srinath Srinu, cabinet secretary Swamy, cabinet treasurer Purnima, Rolugunta rural Jersey Ramana, సభ్యులు Gogula Satish, Tollapudi Subbarao, Anakapalli Vasavi club president KV Satyanarayana, Mitra KCGF club అధ్యక్షులు వేణు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో భక్తులకు మిఠాయిలు పంపిణీ. V216A జిల్లా యూత్ చోడవరం ఆధ్వర్యంలో సింహాచలం గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులకు 5,000 విలువైన నారింజ మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో president Pusarla Kiran, secretary Penam Raju, treasurer Kolluru Santosh Kumar, RC Pusarla Ramakrishna, vice president Manikonda Chakravarthy, club డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా zone 2 zone social success. V216A జిల్లా జోన్ 2 చైర్మన్ వెంకటకృష్ణ అధ్యక్షతన జోన్ సోషల్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి international administrative vice president doctor CS Kumar ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జోన్ పరిధిలోని 6 క్లబ్బుల పిఎస్టీలు హాజరయ్యారు.
ఈ 6 నెలల కాలంలో క్లబ్బులు నిర్వహించిన కార్యక్రమాల ఆధారంగా Vasavi club Ayushman best zone క్లబ్గా ఎంపిక చేశారు. Vasavi Club వనితా సౌగంధిని పెదబొడ్డుపల్లెం ద్వితీయ క్లబ్బుగా నిర్ణయించారు. ముఖ్య అతిథి చేతుల మీదుగా ఈ రెండు క్లబ్బులకు అవార్డులను ప్రదానం చేశారు. V216A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో సాధువులకు దుప్పట్లు పంపిణీ. V216A జిల్లా గవర్నర్ యలమర్తి నరసింహారావు తన మనవడు మేధాంష్ వర్ష తొలి పుట్టినరోజు సందర్భంగా పాడేరులోని సాయిబాబా ఆలయంలో సాధువులకు, పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వాసవ్యన్లు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై వాసవి.